ఆ కోపం ఇంకా కోపం చేయాలని నేను ఏం చేస్తున్నా అంటే,
కోపమా నా పైన ఆపవా ఇకనైనా.
వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది ఒక అక్క, ఆ అక్క పైన యామిన అక్క పైన ఇద్దరి పైన హో గాడ్ గివ్ మీ అయితే చేస్తున్నా.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
ఏదో ఒకటి చేసి నిల్చోబెట్టు, నిల్చోబెట్టిన తర్వాత నేను పైనుంచి పిండి వేసేస్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పిండి పుక్కట్లా వచ్చి పిండి వేస్ట్ ఆమె కోసం కదా.
మనం ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాక
నాకు నవ్వుతుంది.
Oh God, give me a nice gift.
Bakra Bakra Bakra.
రాను, ఏంది నువ్వు చెప్తే నేను రావాలా? సోను నా కోసం గిఫ్ట్ తెస్తే మెట్ల గిఫ్ట్ ఇదో. అన్న. ఏంది? ఏంది?
రాను నే రాను రాను.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్.
అయ్యో.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నోటా పోయింది. మా అక్క పైన వేద్దాం. ఆ, నా పైన వేయలే నువ్వు.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. అయితే యామినక్క ఉంది కదా, మొన్నటి నుంచి నా పైన కొంచెం కోపంగా ఉంది. ఆ కోపం ఇంకా కోపం చేయాలని నేను ఏం చేస్తున్నా అంటే,
కోపమా నా పైన ఆపవా ఇకనైనా అంతగా.
యామినక్క వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది ఒక అక్క, ఆ అక్క పైన యామినక్క పైన ఇద్దరి పైన హో గాడ్ గివ్ మీ అయితే చేస్తున్నా.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
నాకు ఒక సపోర్టర్ కావాలి కదా, ఆ సపోర్టర్ ఇక మేఘన, మేము ఇద్దరం కలిసి చేస్తాం.
నువ్వేం చేయాలి తెలుసా? మనం కింద ఆడుకుంటాం కదా, ఫస్ట్ ఫ్లోర్ నుంచి నేను పిండేస్తా. నువ్వు కింద ఆడని కరెక్ట్ అని నేను ఏడైతే నిల్చున్నా అక్కడ నిల్చోబెట్టాలని.
ఓకే.
రీల్స్ ఇద్దాం, ఏదో ఒకటి చేసి అక్కడ నిల్చోబెట్టు. నిల్చోబెట్టిన తర్వాత నేను పైనుంచి పిండేసేస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
తర్వాత ఎవరు వేసారంటే చెప్పొద్దు, నేను కిందికి వచ్చేస్తా. ఎవరు వేసారని ఆలాలు కొట్టుకోవాలి.
ఓకే.
అర్థమైందా? వారికి చెప్పవు మళ్ళీ కిందికి పోయి ఇప్పుడు.
చెప్పా.
ఓకేనా?
ఓకే, చేద్దాం.
చేద్దామా? హ్యాపీయా?
హ్యాపీ.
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 ఏమన్నా టార్చర్ అంటే హ్యాపీ కదా నీకు?
నా.
చాలా. చూసినా ఏమన్నా చూసుకో, ఎంత నీ పైన ఎంత కోపం ఉంది ఈమెకి, చూసుకో చూసుకో చూసుకో. ఇప్పుడైతే మా అక్క హెల్ప్ కూడా తీసుకొని ఇద్దరం అయితే పోయి చేస్తాం. ఓకే. పిండి పుక్కట్లా వచ్చి పిండి వేస్ట్ ఆమె కోసం
కదా.
మనం ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి
ఒట్టి ఎంత 50 రూపాయలు కేజీ. ఛీ, పిండి వేస్ట్. ఏలే మంచిది, నాకేమైనా కావాలంటే కొనిస్తుంది కదా.
కదా.
అయితే పిండి అయితే తీసుకున్నాం. ఇదో 5 కేజీల పిండి అంటే వేస్ట్.
వాళ్ళ కోసం వేస్ట్. ఫుల్.
ఛీ, వేస్ట్. చపాతీ అన్నా చేసుకుంటాం మేము ఇంట్లో కదా. ఇప్పుడైతే వాళ్ళకి రీల్స్ చేస్తామని చెప్పాలి. చెప్పి తీసుకొని పోయి కింద ఫస్ట్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో పెట్టేసి పోదాం.
ఓకే.
పైనుంచి ఒకరితోనే వేపిద్దాం, మనం కింద నుంచి రీల్స్ చేసినట్టు చేద్దాం. ఓకే, స్టాండ్ అయితే పట్టుకోతున్నాం అలా రీల్స్ చేయడానికి.
ఓకే,
ఇప్పుడైతే రీల్స్ తీస్తున్నామని చెప్పాలి కదా.
కదా.
నువ్వు కొంచెం కూడా హింట్ ఇవ్వకాలి, అర్థమైందా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
చేతులకు పిండి అనేది దులుపుకో. ఇప్పుడైతే కిందికి పోతాం. అయితే పిండి పెట్టేసినాము. ఇప్పుడైతే మనం ఎందుకు వచ్చినాం కిందికి?
రీల్స్.
ఇద్దరు రీల్స్ అనగానే ఉరుక్కుంటూ వచ్చేసిర్రు. అదేమైనా పని ఉందంటే నా కోసం అయితే రారు.
ఈమె కోసం కాదు, మొన్న గొడవ పెట్టుకుంది నాతోనే.
దుద్దు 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 అంటావు ఎక్కడ?
మొన్న నన్ను అయితే ఏడిపించింది ఇంకా.
కట్టి కట్టి కట్టి.
చూడండి ఎట్లా చేసింది.
ఇప్పుడైతే రీల్ తీయాలి. ఏం రీల్ వచ్చేయాలి? 3 2 అటు ఫస్ట్.
ఎటు పోదాం ఫస్ట్?
నువ్వు అటు జరుగు ఉంటుంది. 3 2 3 2 1 స్టార్ట్.
Once more.
3 2 1 start. ఎందుకు పుట్టిందో ఏమో నువ్వంది ముట్టింది పుట్టాలి పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టండి వయ్యారం బోని కట్టింది,
పుడతాని పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది,
గోరింట పెట్టండి, సామికి ముగ్గులు కట్టింది, చుట్టుల మళ్ళీ చిట్టేస్తాని చిట్టేస్తా. ఇప్పుడు ఇందాక దాకా ఊరికి చేసినామని అంటారు, అందుకు ఇప్పుడు వేరే స్టెప్ అయితే నేర్పిస్తున్నా. ఏంటిది గెస్ చేయండి మీరు సాంగ్.
మన ఇద్దరం మంచి డాన్సర్ కోసం వెతుకుతున్నాం కదా, కరెక్ట్ అయిన వాడు దొరికాడమ్మా, చాలా బాగా చేస్తున్నాడు.
ఇది వీళ్ళందరికీ ఇప్పుడు నువ్వు డాన్స్ నేర్పిస్తున్నావా? సరే నేర్పించొస్తా.
నాకు కూడా రాదంత మంచిగా, మళ్ళీ తిట్టద్దు ముందు చెప్తున్నా. 3 2 1. ఏదో ఇట్లా కాలు పైకి లేపు ఫస్ట్. ఇట్లా లేపి ఇట్లా పెట్టాలి, ఇట్లా ఇట్లా. కాదు. 3 2 1 స్టార్ట్. ఇట్లా పెట్టి నాకు నవ్వు వస్తుంది. 3 2 1 serious. Okay done.
నవ్వుతే dance రాదు. Let's do.
Ready పోదాం. Let's go అన్న.
Do అన్నా.
Let's do.
చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
అవును వినిపిస్తలేదు చెవులు. 3 2 1 స్టార్ట్. ఇప్పుడు నెక్స్ట్ ఇట్లా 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 ఇట్లా. నెక్స్ట్ ఇట్లా ఇట్లా అనుకుంటా తిరగాలి. ఇట్లా ఇట్లా అనుకుంటా తిరిగి 1 2 3 4. తర్వాత देखा शर्माना तुझे नच के दिखा दूं, मेरा हो जाए तो मैं पर्दा दिला दूं, आ तुझे अखियों में अपने बसा दूं, आ तू मना करे दिखा दूं. ఓకేనా? అర్థమైందా? ఫస్ట్
ఏమైందిరా?
3 2 1 స్టార్ట్. ఇప్పుడు చేయండి ఫస్ట్ స్టెప్. 1 2 3 4 5 6
మొత్తం కింద కూర్చోవాలా సోను?
5
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
5 6.
మొత్తం కింద కూర్చోవాలా సోను?
వీళ్ళకి నేర్పిస్తే నాకే వస్తలేదు. సరే ఇప్పుడు నేను నేర్పించినా కదా, మీరు నేర్చుకుంటుండండి. ఎవరైతే మీ ఇద్దరిలో, మేమిద్దరం పైకి పోయి చూస్తాం, మీకోసం ఒక గిఫ్ట్ అయితే తెచ్చినాము. మీ ఇద్దరు ఎవరైతే మంచిగా చేస్తారో అది ఒక గిఫ్ట్ ఉంది, సరేనా? ఇదో దేవి నువ్వు తీ, దేవి నేను వచ్చి చూస్తా, ఎవరు మంచిగా చేసినా అలా గిఫ్ట్ ఇస్తా, సరేనా? ఇప్పుడైతే పైకి పోయి గిఫ్ట్ తెస్తాను నేను మీకోసం, సరేనా?
నువ్వు చూపించిన ఒకటే స్టెప్ ప్రాక్టీస్ చేయాలా?
ఇష్టమా నేనంటే? ఇష్టం కదా నేను నీకు? చాలా ఇష్టం.
నా బంగారు కూన, నా చిన్నారి కూన, మరి నా.
ఇప్పుడు నువ్వు చూపించిన ఒకటే స్టెప్ ప్రాక్టీస్ చేయాలా?
ఒక్కటి కరెక్ట్ చేస్తే చాలు. ఒక్కటి చేయండి, నేను పెద్ద గిఫ్ట్ తెస్తాను మీకు.
మనం ఒకటి స్టెప్ నేర్చుకోవాలంట, చిన్నపిల్లలమా?
సరే అక్క, చేద్దాం.
సరేలే.
ఫస్ట్ స్టెప్ ఇదే కదా.
ఫస్ట్ స్టెప్ ఇది, తర్వాత ఇది. Okay, ready, 3 2 1.
start. వచ్చేసింది ఇద్దరికి స్టెప్.
ఇది ఒకటే స్టెప్ వచ్చేసింది, స్టెప్ వచ్చేసింది.
సో ఇప్పుడు
సోనం గిఫ్ట్ తీసుకొస్తాను. ఏం గిఫ్ట్ తీసుకొస్తాను
మీకు తెలుసా అక్క?
నేను సోనంకి చాలా ఇష్టం, అందుకే చాలా మంచి గిఫ్ట్ తెస్తుందని అనుకుంటున్నాను నేనైతే.
యా,
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఆమె సోనం అయితే ఏంటి మన యామిని బబ్బు బర్త్డేకి హెల్ప్ చేసింది కదా. సోనం అంటది ఏంటి, యామిని అక్క నాకు హెల్ప్ చేసింది, యామిని అక్క కోసం ఏమైనా చేస్తా అంటుంది. సో చూద్దాం సోనం యామినికి ఏం చేస్తుంది. నువ్వు ఏమనుకుంటున్నావు?
చాలా ఎక్సైటెడ్ ఉన్నాను నేనైతే.
నీకు కూడా గ్రీటింగ్ తెస్తుందో మరి ఏం తెస్తుందో ఏం తెస్తుందో చూద్దాం.
నేను కూడా గ్రీటింగ్ కార్డే తెస్తుంది అనుకున్నా, ఎందుకంటే నేను సోనంకి చాలా ఇష్టం కాబట్టి.
గ్రీటింగ్ అనుకున్నా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
నువ్వు కొత్తగా వచ్చినావు కదా, నీకేం తెస్తుంది సోనము?
ఎక్స్పెక్ట్ చేయలేనక్క, తెస్తుంది మంచిగా.
సరే చూద్దాం సోనం ఏం తెస్తుందో చూద్దాము.
మంచి గిఫ్టే తీసుకొస్తా.
మీరు అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే దేవుణ్ణి కోరుకోండి. ఓ దేవుడా నాకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి సోనం అని చెప్పేసి కోరుకోండి. ఓ గాడ్ గివ్ మీ అనండి,
దేవుడా దేవుడా తిరుమల దేవుడా చూడరా చూడరా.
కోరుకోండి. చూద్దాం సోనం కిందికి వచ్చే వరకు ఏం చేస్తారు. అట్లా ఓ గాడ్ గివ్ మీ అని అనండి, చూద్దాం. కోరుకోండి, దేవుణ్ణి కోరుకోండి.
దేవుడా సోనం చాలా మంచి గిఫ్ట్ ఇవ్వాలి. Oh God give me a nice gift. Oh God.
వినిపించట్లేదు అంటారు గాడ్.
బక్రా బక్రా బక్రా.
ఇగో ఏంది మొన్న దాకా దేవి ఎట్లా చేస్తుంది తెలుసా? మాట్లాడి కూడా మాట్లాడతలేదు నాతో మొన్న అట్లా చేసినందుకు.
అయితే ఇట్లా చేస్తావా?
మళ్ళీ నాకు ఎంత కోపం వచ్చింది తెలుసా? దేవి హెల్ప్ చేసినంత చేసింది, తర్వాత ఎంత చిరాకు పడుతుంది అసలు, మాట్లాడి కూడా మాట్లాడతలేదు నాతోని.
గొడవ పెట్టుకుంది అక్క నాతోని, గొడవ పెట్టుకుంది, అందుకే మాట్లాడతలే నేను.
ఏంటక్క సోనం మంచిగా
ఏందక్క ఇట్లా చేసింది, మాట్లాడతలే.
గిఫ్ట్ కావాలా నీకు?
నువ్వు కిందికి రా ఫస్ట్.
రాను. ఏంది నువ్వు చెప్తే నేను రావాలా?
నీకు దమ్ముంటే కిందికి రా నువ్వు ఫస్ట్.
నాకు లేదు దమ్ము, నాకు లేదు.
కిందికి వచ్చి మాట్లాడు. అందుకే నీతో మాట్లాడలే నేను,
ఆమె ఎట్లా మాట్లాడింది తెలుసా నీకు?
అందుకే మాట్లాడలే నీతో.
తెలుసు. గిఫ్ట్ కావాలంట.
నువ్వు కిందికి రా ఫస్ట్.
సోను నా కోసం గిఫ్ట్ తెస్తే పెద్ద గిఫ్ట్ ఇదో.
నువ్వు కిందికి రా ఫస్ట్.
పిండి వేస్ట్ 50 రూపాయలు కేజీ నీకోసం వేస్ట్ చేసిన.
ఎందుకు చేసినావు మరి నువ్వు? కిందికి రా ఫస్ట్.
5 కేజీలు తెచ్చిన, 5 కేజీలు నీకోసం.
అట్లా మాట్లాడొచ్చా సోను?
నీకు దమ్ముంటే నువ్వు కిందికి రా.
అప్పి అప్పి.
ఏందక్క ఇట్లా చేస్తుంది? మళ్ళీ మాటలు కూడా ఎట్లా మాట్లాడుతుంది?
సోను నువ్వు ఇప్పుడు నువ్వు చేసే వాటికి నేను ఇప్పుడు వాళ్ళతో అనిపించుకోవాల్సి వస్తుంది. నువ్వు కిందికి రా ఫస్ట్, కిందికి రా ఫస్ట్.
నువ్వు కిందికి
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
రా ఫస్ట్, నువ్వు కిందికి రా. దమ్ముంటే కిందికి రా Sonam, నువ్వు పైనుంచి రాను.
లేదు లేదు లేదు
అక్క వాళ్ళకి ఇట్లా చేస్తారా? సారీ చెప్పు.
చెప్ప.
నేను మాట్లాడాను Sonam, నిజంగా చెప్తున్నా, అస్సలు మాట్లాడాను. నువ్వు కిందికి రాకపోతే ఇప్పుడు
మళ్ళీ ఇక్కడ వేస్తా, ఇంకా వేస్తా. నీళ్ళు పోయాలా ఇప్పుడు?
నేను అందుకే నీతో మాట్లాడలే, ఇందుకే మాట్లాడలే.
నీళ్ళు పోయాలా?
నువ్వు ఇక్కడ రాని సంగతి చెప్తాను.
నువ్వు కిందికి రా ఫస్ట్.
రాను రాను అన్న.
నువ్వు రా ఫస్ట్.
Sonam వస్తావా?
రా అన్నా, రా రా నువ్వు రా.
ఏంది ఏంది?
రాను నే రాను రాను.
ఆమె అట్లా చేసింది సారీ.
అక్క మీకు కూడా తెలుసు అంట కదా అక్క,
ఏ నాకు తెలియదు, ఆమె ఒట్టి చెప్పింది. ఆమె రా నీ కిందికి రా, నేను అడిగిపిస్తాను.
ఇట్లాంటివి చేస్తుందని మాట్లాడతలే అక్క. నేను మొన్న కూడా ఇట్లనే గొడవ పెట్టుకుంది.
సోను ఇట్లా చేస్తే ఎట్లా సోను? నీతో ఎవరు ఫ్రెండ్షిప్ చేస్తారు సోను? సోనము నేను అడుగుతారా ఆమె కింద ఇట్లా చేస్తే ఎట్లా సోను? ఇట్లా చేస్తే ఎట్లా?
అరే ఏంట్రా ఇది?
మొన్న కూడా ఎందుకే చేసిన నేను.
వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
తెలియదు కొడుతుంది.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 లగెత్.
చేస్తావా ఇంకోసారి? చేస్తావా నా మీద? నా మీద కూడా వేసింది. నా మీద ప్రాంక్ చేస్తావా ఇంకోసారి? చేస్తావా ప్రాంక్ చేస్తావా?
దేవి, ఏంది చేసినావు? అమ్మో!
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అయిపోయిందా?
నాతో పెట్టుకుంటే ఇట్లుంటది.
ఎట్లుంటది మరి మనతోని?
ఏయ్, నువ్వేంది? అక్క! నువ్వు వద్దంటే.
నాతో పెట్టుకుంటే ఇట్లనే ఉంటుంది అన్నావు కదా, ఏమైంది?
నోట్లో పోయింది.
అరే వానికి కాలు నొప్పి లేస్తుందేమో, ఎత్తుకోవాలి వాడిని.
అయ్యో.
వద్దు.
ఏమన్నా గాయస్, నాతో పెట్టుకుంటే ఇట్లనే ఉంటుంది అన్న, ఇట్లుంటది.
నోట్లో వేసిర్రు గాయస్, చూడండి గలీజ్ చేసిర్రు.
నా కళ్ళ
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
లేచింది గాయస్.
ఇగో ఈమె నాకు సపోర్ట్ చేస్తా అని చెప్పింది, పైన వచ్చి ఆడుతుంది.
అక్క ఏందక్క?
మా అక్క పైన వేద్దాం.
ఏ, కింద కాదు,
నా పైన వేయాలి నువ్వు.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
ఇదే ఆడుతుందా? గుంజుకోలేదు. రా. ఇప్పుడు మళ్ళీ స్నానం చేయాలా?
మేము చేద్దాం స్నానం.
చెప్పులు కావాలి.
చూడండి వీళ్ళు కింద పిండి కూడా వదులుతారు. కింద పిండి తీసి ఆటలు ఆడతారు.
అందరూ వాటి నా
Sonam చూడు మొత్తం దయ్యంలాగా అయిపోయింది మొత్తం.
అందరు పడి నా మీద ఫస్ట్ ఆమెనే వేసింది కదా.
దెబ్బ అదర్సు కదా.
నోట్లా, కళ్ళల్లా, జుట్టులా అన్నిట్లా పోయింది.
విలయ ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచన.
నాకైతే ముక్కులకే పోయింది ఇంకా.
దీనికి Sonam మీద రివెంజ్ ప్రాంక్ పక్కా తీసుకుంటాం, పక్కా.
ఏయ్, ఇగో ఇటు తిప్పుదాం దా.
ఏ నాకేయకు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.